భద్రంగా ఉన్నారు కదా. మీరు ప్రతిరోజు మీకు రాత్రికాలం మంచి విశ్రాంతి నిద్ర దయచేసి ఉదయానికాలం మిమ్మల్ని అందరినీ దేవుడు ఒక సజీవ లెక్కలో మన అందరిని ఉంచి దేవుడు తన వాగ్దానం గురించి మేము నడిపించి దేవుని వాగ్దానం ద్వారా మీరు ఉదయం లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెట్టి తద్వారా దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు పొందుకొని నేను పోపేట మనం చేస్తున్నాను. కాబట్టి ఆ విధంగానే మీరు అందరూ కూడా మీరు దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెట్టండి. ఆ విధంగా ముందుకు సాగినట్టయితే ప్రభువుని వెదుకువారు, వెదుకువారు నువ్వు ఉంటావా, నువ్వు దేవుని ద్వారా నువ్వు దీవెనలు పొందుకుంటావు. సో అందరూ కూడా మనం ప్రతిరోజు కూడా ఒక వాగ్దానాన్ని ధ్యా ధ్యానం చేసి తద్వారా మనం ఆత్మను మనం బలపరుచుకుంటున్న ప్రభు మనం బలపరుస్తున్నాడు కదా. ఈరోజు కూడా మీరు వాగ్దానం ఎదురు చూస్తున్నారు కదా అందరూ కూడా. ఈరోజు దేవుని వాగ్దానముగా పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రభు మనకు అనుగ్రహించిన దేవుని వాగ్దానం ఏంటంటే బుక్ ఆఫ్ లూకా సువార్త పదకొండో అధ్యాయము పదకొండు పంతొమ్మిది వచనం. లూకా సువార్త లూకా సువార్త పదో అధ్యాయము సారీ పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం నేను చదువుతాను. అందరు కూడా if you have the Bible in your hand please turn to the word of God. లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిది వచనం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలవంతుడి మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు. దేవుడు ఈ మాటను దీవించిన గాక. ఈ చదవని వాక్యాలు మనకి అనేకమైన వాగ్దానాలు దేవుడు తన ప్రజలైన తన బిడ్డలైన మనకి దేవుని దయచేస్తాడు. కానీ ఈ చదవని వాక్యాలు ఈరోజు ఒక్క మాటను మనం ధ్యానం చేద్దాము. ఏదంటే శత్రువు బలవంతుడి మీదను మీకు అధికారము అనుగ్రహించున్నాను. ప్రేసిలాడు. ఎవరి బలం మీద అంటే శత్రువు బలవంతుడి మీదను మీకు అధికారము అనుగ్రహించాను. దేవుడు ఈ మాటను దీవించిన గాక. మీ దేవుని బిడ్డలారా, మన జీవితాలు మీరు అనుకుంటూ ఉండే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ పదే అధ్యాయం వచ్చే లూకా సువార్తలో శిష్యులు చాలామంది అనుకుంటారు యేసుక్రీస్తు పన్నెండు శిష్యులు అనుకుంటారేమో. పన్నెండు మంది శిష్యులే కాదు, శిష్యులు తన సువార్త పరిచర్య చేయటానికి డెబ్బై మంది అనేక మంది ఇతర శిష్యులు కూడా ఎన్నుకున్నాడు. ప్రేసిలాడు. చాలామంది తెలవక కొంతమంది అనుకుంటూ ఉంటారు యేసుక్రీస్తు పన్నెండు శిష్యులు అని. పన్నెండు కాదు, డెబ్బై మంది శిష్యుల్ని, అంటే పన్నెండు శిష్యులు అంతరంగ శిష్యులు, మిగతా శిష్యులు కూడా ప్రభు ఎందుకున్నారంటే సువార్త పరిచర్య గురించి దేవుడు ఎన్నుకున్న ప్లేస్. ఎందుకంటే దేవుని రాజ్యము కాలము సమీపించున్నది ప్లేస్లో. కాబట్టి అందరూ కూడా మారుమనసు సిద్ధంగా ఉండాలని ప్రభువు తన యొక్క శిష్యుల్ని ఎన్నుకొని పన్నెండు మందితో పాటు శిష్యుల్ని ఎన్నుకొని ప్రభు వాళ్ళందరినీ కూడా దేవుని రాజ్య విస్తరణకు వాడబట్టడానికి, సువార్త పరిచయలో సిద్ధపరచడానికి ప్రభు వాళ్ళందరినీ కూడా పంపిస్తుంది. ఎక్కడ పంపిస్తున్నా అంటే తోడేళ్ల మధ్యకు గొర్రెలు పంపినట్టు నేను పంపుతున్నానని ప్రభు చెప్పాడు. ఎందుకంటే మీ జీవితాలు కూడా మీ జీవితాలు కూడా మీ చేసే పనుల్లో కూడా మీకు అనేకమైన ప్రతికూల పరిస్థితి ఎదురు కావచ్చు. ప్రేయసులారా, ప్రతికూల పరిస్థితిని కూడా జయించే సామర్థ్యము దేవుడు నీకు దయచేస్తాను అంటున్నాడు. ఇక్కడ ఇక్కడ మీకు మీకు ప్రభు ఏం చెప్తున్నారంటే మీకు అనేకమైన శత్రువులు అంటున్నారు. ఇక్కడ ఎవరంటారు శత్రువులు అంటే లోకంలో ఉన్న శత్రువులు అంటే కేవలము మీకున్న మీ శత్రువులు ఉండొచ్చు, మీ పనుల్లో ఉండొచ్చు, మీ యొక్క పని బాటలో ఉండొచ్చు, లేకపోతే అక్కడ మీరు చేసే బిజినెస్లో ఉండొచ్చు, వర్తకాల్లో ఉండొచ్చు, లేకపోతే మీ సొంత అన్నదమ్ములు కుటుంబాల్లో కూడా ఉండొచ్చు, దేవుని శత్రువు ఉండొచ్చు కదా. ఇక్కడ ఏ శత్రువు ఎవరు అంటే, కానీ దేవుని మాట ప్రకారం బైబిల్లో శత్రువు ఎవరంటే ఆ మాట మీకు చెప్తాను. చెడ్డ పనులు చేయవారు శత్రువులు. నెంబర్ వన్ ఎవరంటే, నెంబర్ టూ దేవునికి విరోధంగా మాట్లాడేవారు శత్రువులు. కొంతమంది మాటలతోనే బిడ్డల్ని కించపరుస్తూ ఉంటారు. ఎవరు? కపట కలహప్రియులు కొంతమంది ఉంటా ఉంటారు. ఏది నువ్వు చెప్పినా కానీ కొంతమంది నీకు ఏం చెప్తారు, ఎదురు చెప్తూనే ఉంటారు, నిన్ను నిన్ను నింద అవమాన్ని కలుగు చేస్తూనే ఉంటారు. అలాగే నీవు ప్రభువు నువ్వు నమ్ముకున్నందుకు కూడా నీకు నీ సొంత కుటుంబాల్లోనే నీ బంధువులు నువ్వు శత్రులుగా నీకు ఈరోజు ఉన్నారా లేరంటారా? దేవుని బిడ్డలకి అనేక మంది శత్రులు ఉన్నారు. ప్రభువుని నమ్ముకున్న బిడ్డలందరూ కూడా నువ్వు ప్రభువుని మిమ్మల్ని మంచిగా దీవిస్తూ ఉంటే మీ యొక్క దీవెన చూడటం వారవలేక అనేక మంది శత్రులుగా మీకు తయారవచ్చు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే కేవలం లోకంలో శత్రులు కాదు, కేవలం విశ్వాసం నువ్వు బలపడుతున్నప్పుడు నీ యొక్క విశ్వాస బలాన్ని చూసి దేవుడు మీకు దేశ దయచే మీ దేవుడు మీకు దయచేసిన దీవెనలు చూసి కూడా వారు లేక చాలామంది శత్రులుగా మీకు ఈరోజు ఉన్నారా? మీకు ఉంటారు. చాలామంది శత్రులు మనకు అందరూ ఉంటారు. నాకు అనేక శత్రులు ఉన్నారు. కానీ ఎన్ని శత్రులు ఉన్నప్పుడు కూడా దేవుడు దేవుని నమ్ముకున్న బిడ్డలకి దేవుడు ఎవరి మీద అధికారం ఇస్తాడట? సాతాను బలం మీద, అలాగే లోక సంబంధమైన శత్రుల బలం మీద దేవుడు తన బలాన్ని మనకి అనుగ్రహించున్నాడు. సో ఇక్కడ మీకు అనుకోవచ్చు, ఎలాంటి బిడ్డలు మీకు డౌట్ వస్తుంది? బిడ్డలు అంటే అందరు బిడ్డలు ఉంటారు, దేవుడు అందరికి ఇస్తా అని చెప్తున్నారు, కానీ కొందరే పొందుకున్నారు. ఎందుకు అలాంటి ఎవరంటే, ఎలాంటి బిడ్డలకు దేవుడు శత్రు బలం అధికారం ఇచ్చాడంటే, నెంబర్ వన్, మీలో గర్వము అహంభావం లేని బిడ్డల్ని దేవుడు మంచి బిడ్డలుగా మీరు ఉంటారు. అలాగే దేవుని మహిమ కోసం మీరు వాడబడవా దేవుని ప్రేసలా. నువ్వు దేవుని మహిమ నువ్వు నువ్వు కనపరుస్తున్నావా? దేవుని మహిమ కోసం నువ్వు జీవిస్తున్నావా? దేవుడు నువ్వు దేవుని బిడ్డలుగా నువ్వు ధన్యుడు అవుతావు. అలాగే దేవుని మాటకు లోబడి జీవించే బిడ్డలు ఎలాంటి బిడ్డలు అంటే వాళ్ళు దేవుని వాళ్ళు వాళ్ళు ఏముండాలంటే గర్వం, నిగర్వం, గర్వం అహంభావం తీసివేసి నిగర్వం అంటే గర్వం లేకుండా జీవించే బిడ్డలకి దేవుడు అటువంటి అధికారం దయచేస్తాడు. రెండోది ఏంటి? దేవుని నామాన్ని మహింపరిచే బిడ్డలు. నువ్వు దేవుని నామం మహింపరుస్తున్నావు, నువ్వు చేసే ప్రతి పనిలో కావచ్చు, నువ్వు నువ్వు ప్రభు మహిమ నువ్వు నువ్వు గుర్తించి నువ్వు ప్రభు నామానికి మహిమకరంగా నువ్వు జీవించాలి. ప్రేస్లా ఈరోజు నువ్వు చేస్తున్న పని, ఈరోజు నువ్వు చేస్తున్న వర్తక వ్యాపారము ప్రభు నామానికి మహిమకరంగా ఉందా దేవుని బిడ్డ? మన మననే దేవుడు మనల్ని ఈ వాక్యం ద్వారా మనతోనే మాట్లాడుతున్నారు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నువ్వు దేవుని నామాన్ని మహిమపరచాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాటలో కూడా ప్రభు నామాన్ని మహిమపరచాలి. ప్రేస్లాడ్. కాబట్టి అటువంటి నువ్వు మంచి మాటలు కలిగి ఉన్నావా? దేవుని నువ్వు నిగర్వం అంటే నీలో గర్వాన్ని అణుచుకొని నువ్వు గర్వం లేకుండా నువ్వు జీవించినట్టయితే నువ్వు దేవుడు నీకు అటువంటి అధికారం, శత్రు బలం మీకు అధికారం దయచేస్తాడు. దేవుని మాటకు లోబడి జీవించేవారు. ఈ మూడు లక్షణం కలిగి ఉన్నా దేవుని బిడ్డలారా, అది మీకు కీ ఏంటంటే ఇక్కడ ఎలాంటి బిడ్డలు అంటే వాళ్ళు వాళ్ళు దేవుని మహిమను దేవుని మహిమని కనపరిచి దేవుని మహిమను ప్రచురించే బిడ్డలుగా ఉండాలా. గర్వం వాళ్ళు లేకుండా గర్వం నిగర్వం కలిగి ఉండాలా. దేవుని మాటకు లోబడి జీవించాలి. ఈ మూడు లక్షణాలు కలిగి ఉన్న దేవుని బిడ్డ. దేవుడు అంటున్నాడు ఈరోజు శత్రు బలం మీద మీకు అధికారం ఇస్తా అంటున్నాడు. అంటే నువ్వు పోయి శత్రులపై నువ్వు కొట్టమని దేవుడి ఉద్దేశం కాదు. నువ్వు అంతకన్నా ముందు ఏం చేయాలి? నువ్వు బైబిల్లో ఒక చిన్న విషయం చెప్తాను మీకు. దావీదు గొలియాతు తెలవ ఉంటారు ఉండారా? దావీదు ఎంత చిన్నవాడు, చిన్న పిల్లని వాడు, కానీ గొలియాతు ఎంత హైటు? ఆరు మూల జాండ్ అని బైబిల్లో ఉంది. ఫస్ట్ సమూయేలు గాను పదిహేడు అధ్యాయులు మాట్లాడుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి బలవంతుడైన, అటువంటి మైటీ మ్యాన్ అయిన ఎవరు గొలియాతుని దేవుడు ఎలాగా దావీదు చేత మట్టి కరిపించాడంటే, దావీదు చిన్న గొర్రెల కాపరి ఎలా కరిపించాడంటే దేవుని బలం చేత పేసలా పిదేలా. అంటే దేవుడు మీకు ఈ రోజుల్లో బైబిల్లో బైబిల్లో దావీదు దేవుని బలం మీద ఆధారపడి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆయన లోక సంబంధమైన దీవెనలు కాకుండా ఆత్మలో కూడా దావీదు అనేక మందిని జయించాడు. ఇక్కడ మీరు కూడా దేని పెట్టారా, దావీదు ఏ విధంగా అయితే తన శత్రువుని జయించాడో, శత్రు లోక సంబంధ శత్రువులతో పాటు ఆత్మలో కూడా శత్రువుని జయించాడు. అలాగే మీరు కూడా మీరు మీరు ప్రభు కోసం నిలబడినట్టయితే, దేవుని మాటకు విధేయత చూపి నడిచినట్టయితే, మీలో ఉన్న గర్వాన్ని తీసివేసి మన ఏంటి వినయము తగ్గింపుకొని కలిగి ఉంటున్నట్టయితే, దేవుని మహిమపరిచి బిడ్డలు ఉన్నట్టయితే దేవుడు మీకు మీకు శత్రు బలవంతుడు మీకు అధికారం దయచేస్తాడు. ఈ బలం అనేది కేవలము లోక సంబంధమైన బలమైన కాకుండా ఆత్మలో దేవుని మిమ్మల్ని బలపరుస్తాడు. నువ్వు ఆత్మలు ఇవన్నీ నువ్వు చేసినట్టయితే నువ్వు ఆత్మలో బలపడ్డావా, దేవుడు అన్ని అంగాలు నిన్ను వర్ధిల్ల చేసి శత్రు బలవంతుడి మీద మీకు దేవుడు ఈరోజు మీకు అధికారం దయచేయను గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. Amen. God bless you all. So నిన్న విజ్ఞప్తి కదా, నేను షార్ట్ రిలీజ్ చేశాను కదా, చాలామంది చూశారు, అనేక మంది షేర్ చేయండి, వినండి. తద్వారా మీరు ఆత్మల బలం పొందుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అలా ఈరోజు కూడా ఇంకో షార్ట్ రిలీజ్ చేస్తున్నాను. రేపు మార్నింగు, రేపు మన వాగ్దానం లేదు కాబట్టి ఇంకో పాట రిలీజ్ చేస్తున్నాను. నీవు తప్ప నాకు ఇలలో ఎవరున్నారయ్యా, ఆ పాట రేపు మార్నింగ్ రిలీజ్ చేస్తాను. ఆ పాటను కూడా మీరు వినండి, అనేక మందికి షేర్ చేయండి. ఈ క్రిస్మస్ దినాల్లో ఇంకా ప్రభుతో ఇంకా ఎక్కువగా సాన్నిహిత్యంగా మీరు గడిపినట్టయితే ప్రభు యొక్క దీవెనలు మీరు స్పష్టంగా మీరు చూస్తారు. సో ఈరోజు చిన్న ఒక పాట, ఒక పల్లవి పాడి నేను ముగించేస్తాను. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్న యేసయ్యా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్న యేసయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ప్రేస్లార్డ్. ఓ దేవ ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు ప్రేమగల యేసు ప్రభ, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా ఈరోజు ఉదయకాలము తండ్రి ప్రభా, అయ్యా దేవుని వాగ్దానం తండ్రి ప్రభా, మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా నీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా నైనా మాకు నైనా శత్రువు బలమంతటి పెద్దమైన మాకు అధికారం దయచేస్తాను ప్రభా, ఇచ్చిన వాగ్దానం బట్టి ప్రభా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే దేని బట్టి లైవ్లో ప్రభా దేని వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు పాప నైనా వాళ్ళ జీవితాలు పాప, వాళ్ళ పనుల్లో పాప, వాళ్ళ వర్తక వ్యాపారాలు పాప, అయా అయా లోక సంబంధమైన విషయాలు పాప, వాళ్ళకి నైనా కలిగి ఉన్న శత్రువులకు నైనా ఆ శత్రువును జయించే భాగ్యం పాప బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. కేవలం శారీరక బలము కాకుండా పాప బిడ్డను పాప ఆత్మలో ధైర్యపరిచి పాప ఆత్మ బలాన్ని దయచేసి పాప బిడ్డలు పాప వాళ్ళకున్న యొక్క చెడ్డకారం చేసి పాప ఆ కలహప్రియులందరికీ పాప వాళ్ళనైనా అధిగమించే సామర్థ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. బిడ్డలు నిన్ను నమ్ముకుని బిడ్డలకు పాప నాయన అయ్యా విజయను దయచేస్తావని పాప అయ్యా ఇచ్చిన మాటను బట్టి మీకే వందనాలు స్తుతి స్తోత్రం చేయండి బాబా. అయ్యా దేవుని బిడ్డలకు పాప నాయన అపజయము లేదని బాబా మీరు చెప్పిన మాటను బట్టి మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. నీ మాట సెలవిచ్చిన మాట ప్రకారం బాబా బిడ్డలు బాబా శత్రు బలమంతటి మీద అధికారం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు బిడ్డలు బాబా వారి చేయ పనులు, ఉద్యోగాలు, వర్తక వ్యాపారాలు, బిజినెస్లో తోడుకొని సహాయం చేయండి యేసే బాబా. ఆయన జాబులో ఆయన దీవెన ఆశపడి బిడ్డ బాబా వాళ్ళ జాబును దీవించండి బాబు నాయన. అయ్యా బిజినెస్లో సమృద్ధి కోసం ఆశపడుతున్న బిడ్డలు బాబు నాయన రెండంతల ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఉద్యోగాల ప్రయత్నంలో ఉన్న బిడ్డలందరూ బాబు నాయన వాళ్ళ ప్రయత్నం నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఒంటరితనంతో ఉన్న బిడ్డలందరూ బాబు నాయన నీవు నాయన ఆదరణకర్తగా వాళ్ళ జీవితాలు ఉండి బాబా అయ్యా నడిపించండి తండ్రి బాబు నాయన. అయ్యా ఈరోజు కుటుంబాల్లో బాబు నాయన అయ్యా శాంతి సమాధానం కుటుంబాల్లో బాబు నాయన నువ్వు నాయన శాంతి సమాధాన కర్త కాబట్టి బాబు నాయన అటువంటి కుటుంబాల బాబు శాంతి సమాధానం దయచేసి బాబా బిడ్డలనైనా ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ బాబా యేసునామములో సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశేషమైన నామమున తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. Thank you my dear brothers and sisters. ఈరోజు చాలామంది కూడా మీరు మన సువార్త పరిచయం ప్రోత్సహిస్తూ నడిపిస్తున్నారు. Thank you so much. మీ అందరూ కూడా మన క్రిస్మస్ దినాలు కూడా తప్పకుండా క్రిస్మస్ వీలుంటే కలుద్దాం, లేకపోతే మీ అందరూ కూడా మీకు అందరూ కూడా దేవుడు అనేకమైన ఒక వాగ్దానం ద్వారా తర్వాత అనేకమైన షార్ట్స్తో కూడా మీరు రిలీజ్ చేస్తారు, క్రిస్మస్ రిలీజ్ చేస్తారు, స్పెషల్ రిలీజ్ చేస్తాను కాబట్టి అవన్నీ మీరు వినండి, ఆత్మ బలం పండి, అందరూ కూడా షేర్ చేయటం మరొకండి. ఎందుకంటే ఎంతమందికి అయితే మీరు షేర్ చేస్తారో అనేక మంది ప్రభువుని గురించి తెలుసుకొని తద్వారా వాళ్ళు రక్షణ మార్గంలోకి వచ్చినట్టయితే వాళ్ళు కూడా దీవెనలు పొందుకుంటారు. సో మనందరం కూడా ప్రభు దీవెనలు మనం అనేక మంది పంచించే వారంగా మనం ఉండాలని ప్రభు కోరిక. సో రేపు మార్నింగ్ వాగ్దానం లేదు. Will meet on Monday at six thirty. Be blessed. God bless you all.